అన్నయ్యకి వందనాలు. అయితే ఈ కాన్ఫరెన్స్‌కి వచ్చే ముందు నేను వాక్యం వింటున్నప్పుడు అన్నయ్య కాన్ఫరెన్స్ వచ్చే ప్రతి ఒక్కరికి ఆర్థికంగా దీవించబడతారు, స్వస్థత కలుగుతుంది, ఖచ్చితంగా వచ్చిన వారందరూ దీవించబడతారని చెప్పేసి వాక్యం చెప్తా ఉన్నారు. అయితే నేను అప్పటికే నాకు ప్రమోషన్ వచ్చి ఇప్పటికి 3.5 సంవత్సరాలు అయిపోతుందండి. నాకు 2 సంవత్సరాలకు ముందే రావాలి, ఇంకా రాలేదు. అయితే ప్రాజెక్ట్స్ని బట్టి వస్తాయి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా నేను అడుగుతున్నాను మా మేనేజర్ని, వస్తుందన్నారు కదా సూర్య, మరి ఈ ఇయర్ అన్నా నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే, ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు భువన, ఇప్పుడప్పుడే వస్తుందని అయితే చెప్పలేము అన్నారు.
భువన.
ఇంకా నేను సరే అయితే ఇంకా రాదేమో, ఏ హైకో కొంచెం ఇచ్చి వదిలేస్తారని చెప్పేసి అనుకున్నాను. అయితే ప్రేయర్స్కి వచ్చే ముందు నాది ల్యాప్టాప్ ఇష్యూ వచ్చిందండి. దానికోసం అని చెప్పేసి నేను ప్రేయర్ రోజు కూడా ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. కాన్ఫరెన్స్ ఫస్ట్ డే నేను ఆఫీస్కి వెళ్ళాను. ఇంకా అనుకున్నాను, కాన్ఫరెన్స్ ఫస్ట్ డేనే నేను ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది, ప్రార్థన విడిచిపెట్టి వెళ్ళాను, ఇంక నేనేం ఆశీర్వదింపబడతాను, ప్రమోషన్ అయితే ఇంక రాదు, ఫిక్స్ అయిపోవచ్చు అని అనుకున్నాను. సరే అని చెప్పి ల్యాప్టాప్ తెచ్చుకున్నాను. తెచ్చుకున్నాక కూడా ల్యాప్టాప్ ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ ప్రేయర్లో విన్నాను. మళ్ళీ అన్నయ్య ఆఫ్టర్నూన్ కూడా చెప్పాడు ఆర్థికంగా ఆశీర్వదించబడతారు అని. కానీ నేను మా చెల్లితో కూడా అంటున్నాను, అన్నయ్య ఇలా చెప్తున్నాడు కానీ ఇక్కడ చూస్తే ల్యాప్టాప్ పని చేయట్లేదు, చైతన్య ఏమో మా టీం లీడర్ నోటికొచ్చినంతంతా తిడుతున్నాడు, నాకేం అర్థం కావట్లేదు అంటే మా చెల్లి కూడా అదే అదే అక్క, ఆయన అదంతా మనల్ని టెస్ట్ చేసి ఆయన ఇస్తాడు ఖచ్చితంగాని, నువ్వు నమ్మకం ఉంచు అంతే అని చెప్పింది. సరే అనుకున్నాను. ఆ రోజు రాత్రి లాగిన్ అయ్యాను, వర్క్ అవ్వలేదు ల్యాప్టాప్. ఇంకా సరే అని చెప్పేసి విడిచిపెట్టాను. మా టీం లీడర్ ఏమో ఫోన్లు చేసి, నువ్వు ప్రమోషన్ టైంలో ఇలాంటి పెన్నులన్నీ పెట్టుకుంటున్నావు, అసలు లీవ్ 3 రోజులు ఎందుకు పెట్టాలి నువ్వు, వరుస పెట్టి 3 రోజులు లీవ్ పెట్టావు, అయితే ఫస్ట్ 2 రోజులు కూడా నువ్వు వర్క్ చేయట్లేదు, మళ్ళీ లీవ్ అంటున్నావు, నీకు ఈ ప్రమోషన్ టైంలో అవసరమా ఇదంతా అని, ఆఫీస్కి రావట్లేదు, ఈ టైంలో అవసరమా భువన మీకు ఇదంతా అని చెప్పి అడిగారు. అయితే నేను ఇంకా ఆయనతో, మీరు అలా అనకండి చైతన్య, నాకు ఇది చాలా ఇంపార్టెంట్, దీని తర్వాత ఏదైనా దీనికోసం నాకు ఉద్యోగం పోయినా పర్లేదు, ఇబ్బంది లేదు అని చెప్పేసి అంటే, అయితే పోవాలని అనుకుంటున్నారు అనమాట, ఇంక పోతే నన్ను మీరు క్వశ్చన్ చేయొద్దు అనేసి అని ఆయన ఫోన్ పెట్టేశారు. ఆ మర్నాడు రోజు ఇలా ప్రవీణ్ అన్నకి కూడా ఇలా అయిందని చెప్పేసి అన్నయ్య అనడం నేను విన్నాను, బర్నబాస్ అన్నయ్య చెప్పినప్పుడు. అయితే తర్వాత కాన్ఫరెన్స్ మీటింగ్ అయిన తర్వాత బయటకు వచ్చినప్పుడు నేను ప్రవీణ్ అన్నని కలిసి, అన్న ఇలా జాబ్ ఇబ్బంది అయిందంట కదా అంటే, అవునరా ఇలా నన్ను రిజిగ్నేషన్ పెట్టమంటున్నారు, అన్నయ్యని అడిగాను, బర్నబాస్ అన్నయ్యని, అన్నయ్య దేవుడు అంతా కరెక్ట్గానే చేస్తాడు, మీరేమి ఇబ్బంది పడకండి, చూద్దాము అని చెప్పేసి ఆగమన్నారు. అదే చూస్తాను. మా మేనేజర్ అయితే నన్ను కూడా రేపు మార్నింగ్ రమ్మన్నాడు. రేపు మార్నింగ్ వస్తేనే ఏదైనా చేయగలుగుతాను, లేదంటే ఇంకేం చేయలేనని చెప్పేశాడు. ఇంకా అయినా సరే రేపు మార్నింగ్ కూడా నేను రాను. రేపు మార్నింగ్ అంటే కాన్ఫరెన్స్ లాస్ట్ డే అండి. లాస్ట్ డే పొద్దున్న వస్తే ఏదైనా చేయగలను అన్నాడు. ప్రవీణ్ అని అయితే ఆ చివరి రోజు మార్నింగ్ వెళ్ళడానికి కూడా ఆయన ఒప్పుకోలేదు. అంతా అయిపోయాకనే వెళ్దామని అనుకున్నారు. ఇంకా నేను కూడా నా ల్యాప్టాప్ కూడా నా వర్క్ అవ్వలేదు. 5 రోజులు కాన్ఫరెన్స్ అయిపోయింది. తర్వాత 3 రోజులు కూడా నాది ఇంకా వర్క్ అవ్వలేదు. మా నాన్నగారు మేము అందరం మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాము. అయితే ఇంకా ప్రమోషన్ కోసం ఏం అవ్వలేదు, నాకు మాట్లాడడం జరగలేదు. ఆ ల్యాప్టాప్ కోసం ఏం మాట్లాడడం జరగలేదు. చేసి మీతో మాట్లాడే పని ఉంది అని అంటే నేను ఇంకా అయిపోయింది, ల్యాప్టాప్ ఇష్యూ ఉంది, 10 రోజుల నుంచి నేను వర్క్ చేయట్లేదు, ఇంకా వెళ్ళిపోమని చెప్తాడేమో అనుకున్నాను. అయితే ఆయన అన్నారు, మొత్తం అసలు ప్రమోషన్స్ కానీ హైక్స్ కానీ మన డియు మొత్తంలోని చాలా తక్కువ ఇచ్చారు. అందులో మన టీం నుండి నీ ఒక్క నేమే సెలెక్ట్ అయింది, you are promoted అని చెప్పారు. ఆయన నువ్వు ప్రమోటెడ్ అని చెప్తున్నారు కానీ నాకు అది నేను ప్రమోటెడ్ అన్న మాట నాకు చెవులకి ఇంకా ఎలా వినిపిస్తుందంటే, ఈ కాన్ఫరెన్స్ నువ్వు వచ్చావు, నీకు వాగ్దానం చేయబడింది, అది నువ్వు పొందావు అనే వినిపిస్తుంది నాకు. బర్నబాస్ అన్నయ్య చెప్పిన మాటలు నాకు చెవిలో గింగురుమంటున్నాయి. నేను ఇంక వెంటనే కనీసం మా మేనేజర్కి thanks అని కూడా చెప్పలేదు. వెంటనే కాల్ కట్ చేసి బర్నబాస్ అన్నయ్యకి కాల్ చేసి, అన్నయ్య ప్రమోషన్ వచ్చింది అన్నయ్య, నువ్వు వాగ్దానం చెప్పావు కదా అన్నయ్య, దేవుడు చెప్పాడని చెప్పి అది నా జీవితంలో నెరవేరింది అన్నయ్య అని చెప్పి వెంటనే ఇంక బర్నబాస్ అన్నయ్యకి కాల్ చేసి షేర్ చేసుకున్నాను. నాకైతే ఇంకా అసలు ఇప్పటికీ నమ్మశక్యంగా అయితే లేదండి. ఇంత ఆశ్చర్యం అంటే ఇది ఇంత అంత కాదు. ఇది మాత్రం ఖచ్చితంగా దేవుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇచ్చిన ఆశీర్వాదం అని నేను నమ్ముతున్నానండి. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలు.